A P one nought eight contract employees union రాష్ట్ర అధ్యక్షుడు ఎం కిరణ్ కుమార్ ప్రభుత్వం వెంటనే స్పందించి సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఐదులో ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన వన్ నాట్ ఎయిట్ సేవల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ సిబ్బంది అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రధానంగా ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలని, సకాలంలో వేతనాలు చెల్లించాలని కోరారు.
ఓకే, దీనికి సంబంధించి ఇక పిఎఫ్ ఈఎస్ఐ కాంట్రిబ్యూషన్స్ గురించి కొన్ని అనుమానాలు కొంతమంది ఎంప్లాయీస్ అనేటువంటి అడగడం జరిగింది. పిఎఫ్ పిఎఫ్ కాంట్రిబ్యూషన్ అనేది గతంలో ఉన్నటువంటి అరవిందో ఏం చేసిందంటే తక్కువ స్లాబ్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ స్లాబ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వందలు కట్ చేస్తారు. పద్దెనిమిది వందలే అటు సైడ్ పద్దెనిమిది వందలు, ఇటు సైడ్ పద్దెనిమిది వందలు. ఎంప్లాయీ కట్టేటువంటి పద్దెనిమిది వందల్లో పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు మీకు వచ్చేసి మన దాంట్లో చూపిస్తుంది, మిగతాది వచ్చేసి పెన్షన్ దానికి వెళ్తుంది. అంటే మొత్తం.
వచ్చాం. దయచేసి వెంటనే దాన్ని ఈ సంవత్సరానికి కాకపోయినా రాబో నాలుగు సంవత్సరాలకి మా యూనిఫామ్ని యాప్రాన్లోకి మార్చమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది వైద్య రంగానికి సంబంధించినటువంటి సిస్టమ్ కాబట్టి ఇందులో యూనిఫామ్ చాలా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఎందుకంటే ఒక క్షతగాత్రుని దగ్గరికి వెళ్ళినప్పుడు మా యూనిఫామ్ చూసి ఒక ఆసుపత్రి సిబ్బంది వారు వచ్చారు, మా యొక్క బాధలను తీర్చేటటువంటి ఈ యొక్క క్షతగాత్రుల యొక్క అత్యవసర ప్రమాదకర పరిస్థితిని తప్పించేటటువంటి ఒక మెంటల్గా వారు సైకలాజికల్గా సపోర్ట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. కావున దయచేసి తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి నిన్నే ఒక కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చాం. Thank you C M sir, thank you Bhavya company అని. కారణం ఏంటంటే మీరు పద్దెనిమిది పాయింట్లలో మెజారిటీ పాయింట్లు మీరు నెరవేర్చగలిగారు. దానికి మేము మాకు ఎక్కడా మంజూరు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారికి గృహాలు ఉచితంగా ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వీలైతే ఆర్టీసీలో తప్పనిసరిగా ఆర్టీసీ ప్రయాణం ఇంత ఇతర జిల్లాలు కాకుండా కనీసం విత్ ఇన్ the district అయినా ఆర్టీసీ పాసులను మంజూరు చేయవలసింది ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ విషయాలన్నింటి మీద ప్రభుత్వం పెద్ద మనసుతో స్పందించి ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరిస్తానని చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి, నా పేరు శ్రీదేవి అండి. నేను ఏఎస్ఆర్ జిల్లాలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈఎంటీగా వర్క్ చేస్తున్నానండి. మాకు ప్రధానమైన సమస్య ఏంటంటే మాకు షెల్టర్ లేకుండా ఎన్నో సంవత్సరాలు మేము బాధపడుతూనే ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకులు కానీ మా లేడీస్లో ఉండి ఈ సమస్యను అనేది ఎవరు కూడా గుర్తించట్లేదండి. ముఖ్యంగా ప్రతి దానిలోనూ మెయిన్ వన్ జీరో ఎయిట్ అనేది మెయిన్ పథకం అయినప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, ఆఫీసులోనే రెవెన్యూ ఆఫీస్ అన్నీ ఉన్నాయి. కానీ వన్ జీరో ఎయిట్ అంటూ వాళ్ళకి ఒక ఒక లొకేషన్ అంటూ లేదు, ఒక రూమ్ అంటూ లేదు. మేము చెట్టు కింద పెట్టుకోవడము, కేసులకు వెళ్ళడము, రావడము, ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే మా పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేడీస్ అనేది అందరికీ ఉంటాయి, అన్ని నెలలో కొన్ని రోజులు ఉంటాయి. అంత టైంలో కూడా మేము ఎంతో డెడికేషన్ గా ప్రజలకి, పేషెంట్లకి సేవ చేయాలనే దృక్పథం చేస్తున్నాం. కానీ మేము ఎంత బాధపడుతున్నాం అనేది ఎవరు కూడా గుర్తించట్లేదు. దయచేసి మాకు ఐఎఫ్టీ కేసుల విషయం కూడా తగ్గించండి. మమ్మల్ని ఒక షెల్టర్లు ఇచ్చి ఒక ఈఎంటీలుగా, ఒక లేడీస్ గా మమ్మల్ని గుర్తిస్తారని అందరి ముందు కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ప్రభుత్వానికి మాకంటూ ఏదన్నా, మాకు మా పిల్లలకి ఏదన్నా భరోసా ఇస్తారేమోనని, మా ఉద్యోగాలు అయిపోయిన తర్వాత, ఈ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మాకు ఈ ఉద్యోగంలో ఎలాంటి భద్రత అనేది లేకుండా పోయిందంటే అలాంటి భద్రత మాకు కల్పిస్తారని చెప్పి కోరుకుంటున్నానండి.
నేను రెండు వేల ఇరవై రెండు వేల ఆరులో జాయిన్ అయ్యాను. వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్గా చేస్తున్నాను ట్వంటీ ఇయర్స్ నుంచి. ఇప్పటి వరకు మాకు గవర్నమెంట్ మారింది, కంపెనీలు మారాయి, కానీ మాకు ఒక ఉద్యోగ భద్రత అంటూ ఏమీ లేదు. మేము ఆడవాళ్ళుగా ఈ ఫీల్డ్లోని చాలా ఎక్కువ కష్టపడుతూ పనిచేస్తున్నాం సార్. పన్నెండు గంటలు పని చేయడం అనేది ఎక్కడా కూడా లేదు. మన జిల్లాలో కాదు, మన మండలంలో కాదు, మన క్యాన్ రాష్ట్రంలో ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి మేము రెడీగా ఉంటాం సార్. ఈ రోజు ఎక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళమన్నా సరే వెళ్ళి పన్నెండు గంటల తర్వాత మాకు ఒక పది సంవత్సరాలు దాటినంత వరకు స్లాబ్ అప్గ్రేడేషన్ చేశారు. కానీ ఇప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు పూర్తవుతుంది సార్ ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యి. మాకు ఏదైతే జీతం పది సంవత్సరాల తర్వాత అప్డేట్ అయ్యిందో అదే జీతాన్ని మరి ఇప్పటి వరకు మాకు ఇరవై సంవత్సరాల వరకు కాదు, ఇంకెప్పుడు చేసినా అదే జీతం అంటున్నారు సార్. మాకు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు స్లాబ్ అప్గ్రేడేషన్ చేయాలి సార్. తర్వాత ఎనిమిది గంటల పని విధానాన్ని మాకు కల్పించాలి. మూడోది మాకు ప్రధానమైన సమస్య లొకేషన్స్ సార్. ఆడవాళ్ళుగా మేము ఈ సమస్య గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఉన్న ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ మాకున్న కంపెనీ కానీ మాకు ఒక పర్మనెంట్ లొకేషన్, ఏ ఏ ఉద్యోగులకి లేనంత సమస్య మాకు ఈ లొకేషన్ సమస్య సార్. లొకేషన్ సమస్యను తీర్చాల్సిందిగా మేము గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాం సార్. Thank you.